శ్రీ ముర్మూర్ కొమరన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఆహ్వాన కమిటీ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ కోరారు. ఈ మేరకు శుక్రవారం అంతర్గాం మండలంలోని ముర్మూర్ గ్రామంలో కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 64 సంవత్సరముల నుండి ముర్మూర్ గ్రామానికి సమీపాన శ్రీ మేడలదేవి కేతమ్మ సహిత శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఒక యాదవ కుటుంబం విజయవంతంగా నిర్వహిస్తుందని తెలిపారు. ఈ నెల 17న ఆదివారం ఉదయం మైలలు తీయుట, రుద్రాభిషేకం, బియ్యం సుంకు, పెద్దపట్నం ఉదయం 11:45 శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరపబడునని, అలాగే ఈ నెల 18న సోమవారం ఉదయం 4 గంటలకు అగ్నిగుండం మొదలుకొని కార్యక్రమాలు ఉంటాయని, కావున ఈ కళ్యాణ మహోత్సవాన్ని పారిశ్రామిక ప్రాంత ప్రజలు హాజరై మల్లికార్జున స్వామి కరుణకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా వారు కోరారు.
గత 64 సంవత్సరాల క్రితం నుండి మరి మురుమూరు గ్రామ సమీపాన పంప్ హౌస్ దగ్గర బ్రాహ్మణపల్లి పక్కన మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం 64 సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా నిర్వహించబడుతున్నది. మరి అదేవిధంగా ఈ సంవత్సరము తేదీ 17/3/2024 ఆదివారము ఉదయాన్నే 11:45 మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం జరపబడును. మరి తదనంతరము జాతర కార్యక్రమాలు ఉదయాన్నే సుంకు బియ్యం పట్టడము, రుద్రాభిషేకము, మరి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవానికి తలంబ్రాలు మరి చేయడము, అదేవిధంగా ఉదయాన అంటే సోమవారము 4:30 గంటలకు అగ్నిగుండాల ప్రవేశము ఉంటుంది. మరి దానికి వందలాది భక్తులు ఆ యొక్క అగ్నిగుండంలో ప్రవేశిస్తారు, వారి యొక్క భక్తిని చాటుకుంటారు. కాబట్టి మరి 2 రోజులు జరిగే ఈ యొక్క మల్లికార్జున స్వామి కొమరన్న జాతరలో ఈ యొక్క విచ్చేస్తున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా జాతర ప్రాంగణంలో మంచినీళ్ళు సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ, మరి ఎండలుంటే పందిళ్ళు వేయడం కానీ, అదే కాకుండా 2 రోజులు నిత్య అన్నదానం, ఉచిత అన్నదానం కూడా మరి భక్తులకు కానీ విచ్చేసే అందరికీ ఉచిత అన్నదానం చేయబడుతుంది. కాబట్టి భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే ఆ యొక్క మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవాన్ని అశేష భక్తజనం విచ్చేసి ఆ భగవంతుని కళ్యాణాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.